అసలు root canal treatment అంటే ఏంటి, దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
మనకి పళ్ళలో రక డిఫరెంట్ భాగాలు ఉంటాయమ్మా. అందులో enamel, dentin, pulp, cementum, alveolar bone, ఇలా పంటికి సంబంధించిన వరకు సిమెంటం ఇలా ఉంటుంది. సో enamel, dentin, సిమెంటం అనేవి ఎముకలాంటి భాగాలమ్మా. ఈ పల్ప్ అనేది సాఫ్ట్ టిష్యూ, అంటే పంటికి సంబంధించిన బ్లడ్ అండ్ నర్వ్ సప్లై ఇచ్చేది ఈ పల్ప్ అన్నమాట. సో ఈ enamel, dentin ఎముకలాంటి భాగాలు అంటే మినరలైజేషన్ జరిగి ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే ఈ పుచ్చు కానీ అరుగుదల కానీ మనకి enamel లేయర్లోకి ఇన్వాల్వ్ అయితే అది జనరల్గా ఎసిమ్టమాటిక్, అంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఆ కండిషన్లో మనం డెంటిస్ట్ మాత్రం ఐడెంటిఫై చేయగలుగుతారు. ఆర్ మీరు కీన్గా మిర్రర్లో చూసుకుంటే ఒక బ్లాక్ స్పాట్ కానీ ఒక నల్లటి మచ్చ కనపడుతుంది, ఎటువంటి నొప్పి ఉండదు. అలాంటి కండిషన్లో మీరు డెంటిస్ట్ని అప్రోచ్ అయితే నార్మల్ సింపుల్ ఫిల్లింగ్స్ చేయడం వల్ల మన పన్ను మళ్ళీ నియర్ నార్మల్ కండిషన్కి వచ్చేస్తుంటుంది. సో మనం ఎప్పుడైనా ఇనిషియల్ స్టేజెస్లో ఆర్ సిక్స్ మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ రెగ్యులర్ డెంటల్ విజిట్లో మనకి ఇది తెలిసిపోతుంది. ఎప్పుడైతే dentin దాకా ఈ పుచ్చు అంటే enamel నుంచి dentin కి ఎక్స్టెండ్ అవుతుందో అప్పుడు పేషెంట్ కూడా జనరల్గా సిమ్టమ్స్ ఉండవు. కొన్ని కండిషన్స్లో sensitivity ప్రాబ్లం ఉండడము, ఆర్ ఏదైనా స్వీట్స్ తీసుకున్నప్పుడు జిమ్ అని లాగడము, కోల్డ్ బేవరేజెస్ అప్పుడు లాగడము, ఇలాంటివి కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి కండిషన్లో కూడా మనకి వీలైనంత వరకు సిమెంట్తోనే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుందమ్మా. నా సో సిమెంట్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ enamel లో, dentin లో కానీ సిమెంటంలో కానీ పుచ్చు ఉందనుకోండి, అది కిందకి వెళ్ళడానికి ఆర్ ఎక్కువ డ్యామేజ్ అవ్వడానికి టైం పడుతుంది మనకి, సమ్ డేస్. అంటే ఇది బోన్ లాంటి మెటీరియల్ కాబట్టి, మినరలైజ్డ్ కాబట్టి కొంచెం కొంచెంగా పుచ్చు స్లోగా గ్రాడ్యువల్గా ఎక్స్టెండ్ అవుతుంది. ఎప్పుడైతే నరం దాకా వెళ్ళిందో పుచ్చు, ఇది సాఫ్ట్ టిష్యూ కాబట్టి ఇమీడియట్గా అటాక్ అయిపోతుంది. అంటే మనకి నరం ఇమీడియట్గా పాడైపోతుంది అనమాట, అంటే చనిపోతుంది. చనిపోయింది అన్నప్పుడు అది పస్ ఫామ్ అవుతుంది. సో అలాంటి కండిషన్స్లో మనం ఎట్టి పరిస్థితుల్లో సిమెంట్ ఫిల్లింగ్ చేయించుకోకూడదు. సిమెంట్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు పస్ ఫామ్ అయింది నరంలో, అది బయటికి డ్రైన్ అయిపోతున్నా మీకు పెయిన్ వస్తుంది కానీ అంత ఓకే. సో ఎప్పుడైతే ఈ నరం దాకా అప్రోచ్ అయినప్పుడు మనం సిమెంట్ పెట్టామనుకోండి, ఇది బయటికి వెళ్ళలేక లోపల లోపల పంటి లోపలే ప్రెషర్ బిల్డప్ అయిపోతుంది. ప్రెషర్ బిల్డప్ అయిపోవడం వల్ల పెయిన్ సివియర్, అంటే సిమెంట్ పెట్టక ముందు ఉన్న పెయిన్ కన్నా సిమెంట్ పెట్టిన తర్వాత పెయిన్ సివియర్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి కండిషన్స్లో అంటే చాలామంది, ఎందుకు నేను ఇంత ఇన్సిస్ట్ చేస్తున్నానంటే చాలామంది పేషెంట్స్ బాగా పెయిన్తో వస్తారు, మాకు సిమెంట్ పెట్టండి root canal వద్దు అని అడుగుతూ ఉంటారు, సిమెంట్ పెడితే ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదా అని. సో ఇలాంటి కండిషన్స్లో మనం సిమెంట్ పెట్టామంటే ఉన్న ప్రాబ్లం ఇంకా ఎగ్జాగరేట్ అయ్యి స్వెల్లింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
సో మేజర్గా మీకు మీరే అనలైజ్ చేయగలిగిన సిచ్యువేషన్ ఏంటంటే enamel dentin లో ఉన్నప్పుడు ఏదైనా ట్రిగరింగ్ పాయింట్ ఉంటేనే మీకు పెయిన్ తెలుస్తుంది. అదే నరం దాకా పుచ్చు వెళ్ళిపోయింది, ఎప్పుడైతే మనం సిమెంట్ పెట్టే కండిషన్ లేదు అనుకున్నప్పుడు కంటిన్యూస్ పెయిన్ రావడము, ఆర్ పడుకున్నప్పుడు అంటే లయింగ్ డౌన్ పొజిషన్లో గ్రావిటీ వల్ల ప్రెషర్ బిల్డప్ అయ్యి చీమి ఎక్కువ అయిపోవడం వల్ల మీకు పెయిన్ వస్తుంది. అంటే పడుకున్నప్పుడు ఎక్కువగా పెయిన్ చూడడం. ఈ సిమ్టమ్స్ మీకు కనుక తెలిస్తే అది ఖచ్చితంగా మనకి నరానికి వెళ్ళిపోయింది, సిమెంట్ ఫిల్లింగ్కి పాసిబిలిటీ లేదు, ఓన్లీ root canal చేయాలని దాని అర్థం అన్నమాట. సో ఇలాంటి కండిషన్స్లో root canal చేస్తాము. root canal అంటే ఏం లేదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పంటి లోపల enamel, dentin, పల్ప్ ఇలా మూడు భాగాలు ఉన్నప్పుడు ఈ పుచ్చు ఏదైతే నరం దాకా వెళ్ళిందో ఈ నరం అంతా డ్యామేజ్ అయిపోయింది ఇక్కడ. సో నరం అంతా డ్యామేజ్ అయిపోయినప్పుడు ఇక్కడ మన ఈ కండిషన్లో సిమెంట్ పెట్టడానికి ఉండదు. అప్పుడు మనం ఏం చేస్తాం, root canal అంటే ఎక్కడైతే పుచ్చుందో అక్కడ డ్రిల్ చేసి ఈ పాడైపోయిన నరాన్ని అంతా శుభ్రంగా క్లీన్ చేసేస్తాం అన్నమాట. డిబ్రైబ్ చేసి క్లీన్గా శానిటైజ్ చేస్తాం ఈ కెనాల్స్. అంటే మనకు కనపడేది ఇంతవరకే ఉంటుంది పన్ను, బట్ లోపల రూట్స్ అనేవి వేర్లు ఇంత ఉంటాయి అన్నమాట. సో దీన్ని డిబ్రైబ్ చేసి క్లీన్ చేసిన తర్వాత దానికి మన బాడీకి బయో కంపాటబుల్ అయిన మెటీరియల్ గటాపర్చ అంటాం, ఆ మెటీరియల్తో నింపేస్తాం ఈ రూట్స్ లోపల పల్ప్ ఛాంబర్, పల్ప్ కెనాల్స్. పాడైపోయిన నరం ఉందో దాన్నంతా మనం హోల్డ్ చేసి మొత్తం క్లీన్ చేస్తాం, అంటే డిబ్రైబ్ చేసేస్తాం. అంతా పల్ప్ అంతా ఎక్స్పెక్టరేట్ చేసి డిబ్రైబ్ చేసిన తర్వాత ఈ ఖాళీగా ఉన్న ప్లేస్ని మన బాడీకి కంపాటబుల్ అయిన మెటీరియల్, బయో కంపాటబుల్ మెటీరియల్ గటాపర్చ అంటాము, దాంతో ఫిల్లింగ్ చేస్తాం. ఫిల్లింగ్ చేసి ఈ పైన అంతా క్లోజ్ చేస్తాం. దీన్ని root canal పద్ధతి అంటారు. ఈ root canal చేయడం వల్ల పన్ను డమ్మీ అయిపోతుంది, దానికి ఎటువంటి పెయిన్ సెన్సేషన్స్ అలాంటివి ఉండవు, మన పన్ను మనకే ఉంటుందన్నమాట. జనరల్గా ముందు పళ్ళకి root canal చేసినప్పుడు క్యాప్ అంత అవసరం ఉండదమ్మా. ఎందుకు అంటే మనకి ముందు పళ్ళు ఎప్పుడు కూడా ఒకదానికొకటి తగలవు, ముందుకో వెనక్కో ఉంటాయి. అదే దంతాలు వచ్చేసి ఒకదానికొకటి తగులుతాయి కాబట్టి వెనకాల పళ్ళకి root canal చేసినప్పుడు మనం ఖచ్చితంగా దానికి క్యాప్ are క్రౌన్కి వెళ్ళాలన్నమాట. సో root canal చేసి క్రౌన్కి వెనక పళ్ళకి డెఫినెట్గా క్రౌన్స్ వెళ్ళాలి. అది లేకపోతే ఈ root canal చేసిన పన్ను డెలికేట్ అవుతుంది కాబట్టి ఒకదాని మీద ఒకటి పడినప్పుడు ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పటికి మనకి ఇంకేమి సొల్యూషన్ ఉండదో, ఎక్స్ట్రాక్షన్, పన్ను తీసేయాలి. సో అలా మన సో ముందు పళ్ళకి అయినప్పుడు క్యాప్ ఆ సిచ్యువేషన్ బట్టి చూస్తాము, వెనక దానికి మటుకు ఖచ్చితంగా root canal చేసి క్యాప్ వేసుకోవాల్సి వస్తుంది.